గుంటూరులో కుంఫు క్రీడల్లో ప్రపంచంలోనే తొలిసారిగా ప్రత్యేక సిలబస్ పుస్తకాన్ని ఆవిష్కరించామని, త్వరలో అంతర్జాతీయ స్థాయి కుంఫు యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల రాజారెడ్డి అందించిన స్థలంలో ఈ అకాడమీని ఏర్పాటు చేస్తున్నట్లు, దీనికి సత్తెనపల్లి, చిలకలూరిపేట ఎమ్మెల్యేలు పూర్తి మద్దతు తెలిపారన్నారు. అలాగే గిన్నీస్ రికార్డు గ్రహీత దర్శకురాలు విజయ నిర్మల విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ఎమ్మెల్యేలు సానుకూలంగా స్పందించారని సినీ నటుడు నరేష్ వెల్లడించారు.
ఇక్కడ ఒక అకాడమీ స్థాపించాలనేది మా యొక్క ధ్యేయం. ఇక్కడ దానికి వెంటనే ఇద్దరు ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే గారు శ్రీ చదలవాడ అరవింద బాబు గారు, అదేవిధంగా చిలకలూరుపేట ఎమ్మెల్యే గారు మన పత్తిపాటి పుల్లారావు గారు, ఇద్దరు కూడా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళు తీసుకెళ్లి దీన్ని చేస్తామని డిక్లేర్ కూడా చేయడం జరిగింది. ఇది చాలా శుభసూచకం. ధన్యవాదాలండి మీకు, చేతులెత్తి నమస్కరిస్తున్నాం మేము మా ఆర్గనైజేషన్ తరఫు నుంచి. అదేవిధంగా ఒక గర్ల్స్ ప్లే గ్రౌండ్ కూడా ఈరోజు మన జాతీయ అధ్యక్షులు ప్రపోజ్ చేయడం జరిగింది, దాన్ని కూడా ముందుకు పెడుతున్నాం. అదేవిధంగా విజయనిర్మల గారు, గౌరవనీయులు ఘట్టమనేని విజయనిర్మల గారి యొక్క స్టాచ్యూని, ఈ యొక్క శిలని ఇక్కడ నిర్మించడం అనేది ఒక మహిళగా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ సాధించి only woman in the world to direct forty six films గా పేరు చెందినటువంటి ఇక్కడ పుట్టి పెరిగిన విజయనిర్మల గారి యొక్క స్టాచ్యూ ఇక్కడ పెడితే బాగుంటుందని ప్రపోజ్ చేసినప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మాకు గౌరవ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా సహకరించి రామకృష్ణ గారు కూడా దానికి స్థానం కూడా ఎక్కడ పెడదాం అనేది కూడా చూసి నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇవాళ కార్యక్రమం. ఇంక ఇదే కాకుండా ఇవాళ హైలైట్ ఆఫ్ the కార్యక్రమం ఏంటంటే కుంఫు ఒక సిలబస్ అనేది ఇంతవరకు లేదండి. ఇది సాధ్యమైంది ఎందుకంటే సీజో శ్రీ రవికుమార్ గారు గ్రాండ్ మాస్టర్ గారు వారి యొక్క అనుభవాన్ని పెట్టుకుని ఒక ఇనిషియల్ సిలబస్ ఒకటి ఏర్పాటు చేసి ఫ్యూచర్ లో దీన్ని ఒక యూనివర్సిటీగా చేయడం అనేది ప్రపంచంలో ఎక్కడ లేదండి. మొదటి యూనివర్సిటీ ఇది. మన భారతీయులకి, తెలుగు వారికి, ఆంధ్రులకి అందరికీ కూడా గర్వకారణం ఇది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాం. ఈ ఇన్నిటి కార్యక్రమాలని కూడా సక్సెస్ చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో వారికి, అదేవిధంగా ఇంత దూరం నుంచి వచ్చినటువంటి పెద్దలకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరుపుకోవడం అనేది పాత్రికేయ సోదరులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాం. ఖచ్చితంగా మీ అందరి యొక్క మద్దతుతో ఈ New Monks Kung Fu Organisation of India ఇక్కడ ఒక యూనివర్సిటీ కూడా స్థాపించడానికి మేము ముందుకెళ్తాం. అదేవిధంగా ఆక్స్ఫర్డ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రాజారెడ్డి గారు కూడా వారు కూడా వారి స్థలాన్ని ఇచ్చి దీంట్లో అకాడమీ పెట్టుకోవడం జరిగింది. ఈ అకాడమీ రానున్న రోజుల్లో ఒక యూనివర్సిటీగా తయారైతే ఇది ప్రపంచంలో జపాన్ లో ఎక్కడ కూడా లేనటువంటి ఒక గొప్పతనం మన తెలుగు రాష్ట్రానికి, మన జిల్లాకి, మన తెలుగు వారికి ఒక ఒక మైలురాయిగా మిగిలిపోతుంది అనేది మీ అందరూ మనవి చేస్తూ, నా వంతు ఇవాళ ఈ శిలా విగ్రహానికి కానీ అకాడమీకి కానీ ఎంతో సహకారం చేస్తున్నటువంటి అద్భుతమైన నాయకత్వానికి నేను ధన్యవాదాలు తెలుపుతూ thanks thank you very much. సోదరులకి నమస్కారం. ఇవాళ నవంబర్ ఇరవై తొమ్మిదిన నర్సరావుపేటలో New Monks Kung Fu Organisation of India South South India chapter యొక్క కార్యక్రమాలు కొన్ని జరిగినాయి. ఇవాళ ప్రధానంగా ఆ దాదాపు ముప్పై ఐదు మంది గ్రాండ్ మాస్టర్స్, బ్లాక్ బెల్ట్స్, ఇతర బెల్ట్స్ కూడా ఆ రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్ర, ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చినటువంటి ఎక్స్పోనెంట్స్ అండ్ గ్రాండ్ మాస్టర్స్ కి ఇవాళ బెల్ట్స్ అండ్ సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరిగింది. ఈ తమిళనాడు మూడు రాష్ట్రాలు సౌత్ ఇండియన్ మీట్ ఇవాళ ఇవాళ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు నుంచి కూడా ఎక్స్పోనెంట్స్ అండ్ గ్రాండ్ మాస్టర్స్ వచ్చి వాళ్ళకి బెల్ట్స్, సర్టిఫికేట్స్ అండ్ ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. దీనికి ప్రధానంగా ఇవాళ ముఖ్య అతిథిగా గౌరవనీయులు మాజీ మంత్రి వారు, ఎమ్మెల్యే గారు, సీనియర్ ఎమ్మెల్యే గారు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణ గారు మన బీజేపీ ప్రెసిడెంట్ గారు, ఇక అతిథులు చాలా మంది రావడం జరిగింది. ఈ యొక్క New Monks Kung Fu Organisation of ఇండియాలో ఒక ప్రత్యేకత ఏంటంటే, దేశంలో ఎన్నో అద్భుతమైన సంస్థలు ఉన్నప్పటికీ కూడాను శ్రీజో శ్రీ రవికుమార్ గారు గ్రాండ్ మాస్టర్ గారు దీన్ని దాదాపు నలభై ఏళ్ళు దాటింది, యాభై ఏళ్ళు వచ్చింది స్థాపించి భారతదేశం వ్యాప్తిగా భారతదేశం అంతా కూడా దీన్ని వ్యాప్తి చెందేటువంటి చేసి దాదాపు పది పన్నెండు రాష్ట్రాల్లో ఈరోజు ముందుకు వెళుతూ ఈరోజు బాలికల నుంచి పోలీస్ బెటాలియన్స్ వరకు కూడా అదేవిధంగా ట్రైనింగ్ అందజేస్తూ ఒక భారీ సంస్థగా ఎంతో మంది పోలీస్ ఆఫీసర్లు, రాజకీయవేత్తలు, నాయక నాయకులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా ఈ యొక్క ప్రోత్సాహాన్ని మాకు ఇస్తూ ఒక సక్సెస్ఫుల్ ఆర్గనైజేషన్ గా ఇండియా వరకు, ఇండియా అంతా కూడా మేము వ్యాప్తి చేయడం జరిగింది. ప్రత్యేకంగా నేను దీనికి honourable president, national president, honorary national president పనిచేస్తున్నాను. వారి యొక్క నేతృత్వంలో, శ్రీ రాజశేఖరమణి గారు నేషనల్ ప్రెసిడెంట్ నేతృత్వంలో, ఇక్కడ స్టేట్ ప్రెసిడెంట్ మన చక్రపాణి గారు అందరూ కూడా మన మధ్య ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున శ్రీ రామకృష్ణ రామకృష్ణ గారు, రంగిశెట్టి రామకృష్ణ గారు, బీజేపీ ప్రెసిడెంట్ గారు కూడా మనకి విశిష్ట రావడం జరిగింది. ఇవాళ కార్యక్రమంలో బెల్ట్స్ ప్రదానంతో పాటుగా నర్సరావుపేట మా అమ్మ జన్మించినటువంటి ఊరు, నాకు చాలా సాన్నిహిత్యం ఉన్నటువంటి ఊరు. చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ నేను ఆ సన్నిహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు. ఇక్కడ ఒక సైలెన్స్ Please, ప్రెస్ మీట్.